జోహార్లు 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 ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు. ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
జోహార్లు అందుకోండి జోహార్లు.
జోహార్లు
జోహార్లు జోహార్లు జోహార్లు జోహార్లు ఓ అమరా వీరుల్లా అందుకోండి జోహార్లు.
జోహార్లు జోహార్లు అమరా వీరుల్లారా ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి, ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి, రైతు రాజ్యం కోసం రక్తం ధార పోశారు.
ఆయిడిసి బాయిడిసి ఆలు పిల్లల నిడిసి, రైతార్లు జోహార్లు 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 ఓ అమరా వీరుల్లా అందుకోండి జోహార్లు.
జోహార్లు జోహార్లు ఓ అమరా వీరుల్లారా కలకత్తా వీధుల్లో శ్రీకాకుళం కొండల్లో, కలకత్తా
కలకత్తా వీధుల్లో శ్రీకాకుళం మండల్లో,
శ్రీకాకుళం కొండల్లో, తెలంగాణ పల్లెల్లో నల్లమల్ల అడవుల్లో, తెలంగాణ
తెలంగాణ పల్లెల్లో నల్లమల్ల అడవుల్లో,
నలమల్ల ఓ పారినా మీ రక్తం ఆరిపోదు ఎన్నటికీ.
జోహార్లు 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 ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
లారా కార్మికులు కర్షకులు విద్యార్థి మేధావి, కార్మికులు కర్షకులు
కార్మికులు కర్షకులు విద్యార్థి మేధావి,
చల్ తుపాకులే పట్టారు కవాతుకై నిలిచారు.
జోహార్లు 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 ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
చిన్నారి చెల్లెలకు నా చిట్టి తమ్ములకు,
చిన్నారి చెల్లెలకు నా చిన్ని తమ్ములకు
మీ కథలే వినిపిస్తాం, మీ బాటే నడిపిస్తాం.
జోహార్లు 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 ఓ అమరా వీరుల్లారా అందుకోండి జోహార్లు.
అరే రక్తంతో రణరంగం పలికిస్తాం సాగిస్తాం,
రక్తంతో రణరంగం పలికిస్తాం సాగిస్తాం.
తుది విజయం సాధించే వరకు తుపాకులే మోగిస్తాం, తుది విజయం సాధించే వరకు తుపాకులే మోగిస్తాం, తుపాకులే మోగిస్తాం, తుపాకులే మోగిస్తాం.
మంచిగా వచ్చింది.
ఉమ్.